రాష్ట్రవ్యాప్తంగా 30వ ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో ఎమ్మార్పీఎస్ నాయకులు జెండా ఆవిష్కరించిన సందర్భంగా మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుంచి ఎమ్మార్పీఎస్ ABCD వర్గీకరణ కోసం పోరాటం చేస్తోందని, దండోరా ఆవిర్భవించిన 4 సంవత్సరాలకే అసెంబ్లీలో వర్గీకరణ తీర్మానం జరిగిందని గుర్తు చేశారు. గిట్టని కొందరు రాజకీయ నాయకులు ABCD వర్గీకరణ రద్దు చేశారని ఈ సందర్భంగా తెలిపారు. బీజేపీ ప్రభుత్వం వస్తే వర్గీకరణ పార్లమెంట్లో ప్రవేశపెడతామని ఎన్నికల ముందు నరేంద్ర మోడీ మాట ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇన్ని రోజులు గడిచినా వర్గీకరణ గురించి మాట్లాడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ABCD వర్గీకరణ జరిగే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు తెలిపారు.
నాయకత్వం, నాయకత్వం, ఎంఆర్పిఎస్ జిందాబాద్, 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 ఎంఆర్పిఎస్ జిందాబాద్.
ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్. గౌరవ మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం. ప్రాణాలైనా అర్పిస్తాం,
ABCD సాధిద్దాం,
ప్రాణాలైనా అర్పిస్తాం,
ABCD సాధిద్దాం,
ప్రాణాలైనా అర్పిస్తాం.
ABCD సాధిద్దాం.
మందకృష్ణ నాయకత్వం.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జిందాబాద్.
జిందాబాద్,
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జిందాబాద్.
జిందాబాద్, గౌరవ మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం. ఎంఆర్పిఎస్ ప్రాణాలైనా అర్పిస్తాం. జై మాదిగా, జై మాదిగా.
7/7/1924 94లో మందకృష్ణ గారి నాయకత్వంలో 20 మంది యువకులతో ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. అది మొదలుకొని యావత్ తెలంగాణ, ఆంధ్రదేశం అంతటా మాదిగ దండోరా విస్తరించి లక్షలాది మందులతో హైదరాబాద్లో ఉద్యమాన్ని నిర్మించి 4 ఏళ్ళు ఉద్యమం నడిచిన తర్వాత ABCD సాధించి ఆ తర్వాత ఓర్వలేని కొందరు సోదరుల వల్ల తిరిగి ABCDలు నిర్వీర్యమై మళ్ళీ ఈ మధ్యన అన్ని రాజకీయ పార్టీలు ABCD చేస్తామని, మేము సహకరిస్తామని చెప్తున్నాయి. కాబట్టి ఒకవేళ ABCDలు చివరి దశకు చేరుకున్నదని ఆశిస్తూ ప్రతి మాదిగా ABCD సాధించేంత వరకు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోవడానికి సంసిద్ధులు కావాలని ఈనాటి ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పోరాట సందేశాన్ని ఇస్తూ అందరికీ అభినందనలతో సెలవు.
జై మాదిగా.
జై మాదిగ.
దండోరా ఆవిర్భావం జరుపుకోవటం మాదిగలకు ఎంతో సంతోషకరమైన విషయం. గత 30 ఏళ్ళుగా మాదిగలు చేస్తున్న ఉద్యమాన్ని పాలక వర్గాలు, పాలక పార్టీలు కూడా అణగదొక్కుతున్నాయి తప్ప ఏ ఒక్క పార్టీ కూడా ఇంతవరకు మాదిగలకు న్యాయం చేయలేదు. మరి గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో 20 మందితోటి కూడుకున్నటువంటి దండోరా ఈరోజు ప్రపంచానికి ఇస్తున్న సందర్భం ఉన్నది. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా అవసరానికి వాడుకుని తప్ప మాదిగలను, మాదిగ దండోరని తప్ప ఏ రోజు కూడా ఇంతవరకు కూడా వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకురావడం లేదు. నిన్నాక మొన్న వచ్చినటువంటి ఈ దేశ ప్రధానమంత్రి మొన్న అసెంబ్లీకి ముందు ఖచ్చితంగా చేస్తానని మాట ఇచ్చిండు. ఇంతవరకు కూడా ఆయన ఆ ప్రస్తావన తీసుకొస్తలేడు. ఈసారి తప్పకుండా ఈ వర్గీకరణ అంశాన్ని పార్లమెంట్లో పెట్టి దాని చట్టం కల్పించి మా జాతి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కృష్ణమాదిగ పిలుపు మేరకి అన్ని స్టేట్ మొత్తం కూడా, ఉభయ రాష్ట్రాలు అంతటా కూడా గ్రామ గ్రామాన్ని కూడా జెండాలు ఎగరేయటం జరుగుతున్నది.
ఎంఆర్పి.